బ్లౌజ్ ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను పెద్దవాళ్ళ బ్లౌజు అంటే వెనకాల మెడ పైకి వేస్తారు కదా, అలాంటి బ్లౌజు మనం ఎలా కట్ చేయొచ్చు అనేసి నేను చూపిస్తానండి. చిన్న చిన్న జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, లేకపోతే బ్లౌజ్ మొత్తం పాడైపోతుందండి. సో ఇక్కడ నేను బట్ట మీకు లాగి చూపిస్తున్నాను కదా, అది ఎందుకు అంటే సేమ్ ఇలాంటి క్లాత్స్ ఇంకా వేరేవి కూడా దొరుకుతాయండి. వాటిల్లో ఏంటంటే ఇలా లాగినప్పుడు సాగుతుంది. అలా కనుక క్లాత్ సాగుతుంది అంటే మాత్రం మీరు లైనింగ్ వేసే కుట్టాలండి. వీటికి మాత్రం మనం ప్లెయిన్గా కుట్టేసినా సరిపోతుంది. సో చిన్న టిప్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే ఈ క్లాత్స్ మనం మొత్తం కుట్టేసిన తర్వాత అలా కనుక సాగుతుంది అంటే మాత్రము మనకి బ్లౌజ్ అంతా అంటే ఒక టూ త్రీ వాషెస్కే మొత్తం లూజ్ అయిపోయినట్టుగా అవుతుందండి. షేప్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఆ జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను రెండు బ్లౌజులు ఒకేసారి పెట్టేశాను. తర్వాత ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని కట్ చేస్తున్నాను. కింద వైపున అంచులు కరెక్ట్గా ఉండాలి కదా. సో ఇప్పుడు నేను పెట్టిన ఫోల్డింగ్ వచ్చేసి ఉల్టా వైపు, నేను అక్కడ క్రాస్ మార్క్ వేశాను కదా, కాబట్టి ఉల్టా వైపు. ఇక్కడ ఓపెన్స్ వచ్చి అవతల వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ ఏమో నా సైడ్ ఉంది. ఫస్ట్ హ్యాండ్స్ కటింగే చూపిస్తున్నాను, అందుకని ఇలాగా మళ్ళీ ఇంకో మడత అయితే వేశాను. సో మామూలుగా అయితే మనకి నాలుగు మడతలు వస్తాయి కదా హ్యాండ్స్లో, అలాగే వచ్చేటట్టు పెట్టేశానండి. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ కావాలి కదా, దానికంటే ముందు ఇక్కడ ఫస్ట్ మనము హెమ్మింగ్ కోసం అనేసి తీసుకోవాలన్నమాట. అంటే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ ఒకటిన్ బావ్ అనేది తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసిన తర్వాత అప్పుడు మనం హ్యాండ్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ కూడా ఈ లైన్ ఏంటంటే ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే ఈ విధంగా తీసుకోవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా కట్ చేస్తాం కదా హ్యాండ్స్ అలాగే కట్ చేసి హెమ్మింగ్ పట్టి అనేది సపరేట్గా వేసుకోవాలి. సో ఇక్కడ కింద చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైన్ వరకు ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ మనకి హ్యాండ్ కింద వైపున ఖర్చు ఇంకా సపరేట్గా అక్కర్లేదు. చూస్తున్నా కరెక్ట్గా పెట్టేసాం కదా, పైన మాత్రం ఖర్చు కావాలి. ఇలా ఫస్ట్ హ్యాండ్ని కరెక్ట్గా పరిచేసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. అక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, కుట్టు పైన ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ చంక భాగం దగ్గర కింద హ్యాండ్ రౌండ్ దగ్గర కూడా మార్కింగ్ వేసాను. రెండు గీతలు కనిపిస్తున్నాయి కదా, ఒకటేమో కుట్టు వరకు, ఒకటేమో పైన కుట్టు కోసం. ఈ విధంగా వేసుకున్న తర్వాత లైన్ అండ్ డ్రా చేసి సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసేటప్పుడు మాత్రము కరెక్ట్గా బ్లౌజ్ చేతిని కరెక్ట్గా పరుచుకోవాలండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మళ్ళీ మనకి క్లాత్ అనేది సరిపోదు. సో ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు కోసం అయితే పెట్టాను. ఇలా క్రాస్ లైన్స్ అయితే వేస్తే మీకు అర్థమవుతుంది కదా అని చెప్తున్నాను. ఇప్పుడు అదంతా ఖర్చు. ఇప్పుడు మనం షేప్ డ్రా చేద్దామండి. సో షేప్ కూడా ఈజీగా రావడానికి ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వైపు నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో అక్కడ మార్క్ వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా డ్రా చేసి అక్కడ నుంచి కింద పాయింట్ కలిపేసుకోవాలి. చూస్తున్నా చాలా సింపుల్ అండి, నార్మల్గా ఇలా మనం గీసుకుంటే సరిపోతుంది. ప్రాక్టీస్ మీద ఇంకా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ వైపున కూడా చూడండి, కింద మనకి ఈజీగా తెలవడానికి ఆ లైన్ కింద ఇలా క్రాస్గా గీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఫోల్డింగ్ ఎక్కడ వస్తుందో కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇంకా మనకి ఇంకా మళ్ళీ మెజర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కరెక్ట్గా ఒకటిన్ బావ దగ్గర ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది.
ఇక్కడ క్లాత్ అయితే కొంచెం వెడల్పుగా ఎక్కువ ఉందండి, అందుకని మంచిగా అక్కడ వచ్చింది. లేదంటే కొన్ని బ్లౌజెస్కి అయితే జాయింట్స్ కూడా పడతాయి, ఒకవేళ పెద్ద సైజ్ అయితే జాయింట్స్ కూడా పడతాయి. ఇక్కడైతే ఇంకా ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. సో క్లాత్స్ కూడా చూసి తీసుకోవాలండి, మనం చూసినప్పుడు కరెక్ట్గానే ఉంటాయి, కానీ ఒకవేళ మీకు కనుక పోగులు వెళ్ళేటట్టు ఉంటే మాత్రం ఫస్ట్ చూసుకోండి. సో ఇక్కడ లైన్ వరకు ఫోల్డింగ్ అయిపోతుంది కదా, మనకు అది తెలిసిపోతుంది అనమాట. ఇలా క్రాస్ ఇచ్చినందుకు అది మనకు మంచి గైడ్ చేస్తుంది అనమాట, ఇక్కడ వరకే ఫోల్డింగ్ వస్తుంది అనేసి. చూసారా ఎంత చిన్న టిప్తో కూడా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు లోతు తీయాలి కాబట్టి నేను ఇక్కడ రెండు పొరలు అనేది ఓపెన్ చేస్తున్నానండి. ఇప్పుడు లోతు కోసం మార్కింగ్ వేయాలి కదా, సో దానికోసం ఏం చేస్తారంటే మనం ఫస్టే పైన మార్కింగ్ వేసాం కదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, అక్కడ నుంచి ఇక్కడికి మిడిల్లో ఎంత ఉందో చూసుకోండి. ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుని మధ్యలో ఒక పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఇప్పుడు నేను చూపించే దగ్గర సిక్స్ పాయింట్స్ లోపలికి తీసుకోవాలి అంతే. ఇప్పుడు మూడు పాయింట్స్ కలుపుకుంటే మనకి హ్యాండ్ లోత్ అనేది అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంటుంది. దీంట్లో మళ్ళీ పెద్ద పెద్ద మెజర్మెంట్స్ అని ఏమీ అక్కర్లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే మొత్తంగా రెడీ అయిపోయిందండి. సో కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థం కావాలని వివరంగా చెప్తున్నాను. సో ఒకేసారి ఇక్కడ రెండు హ్యాండ్స్ అనేటివి కట్ అయిపోయాయి, చూసారు కదా. జస్ట్ రెండు నిమిషాలు చాలండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ నార్మల్గా చూస్తే రెండు నిమిషాలు మనం హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేయచ్చు అనమాట. సో చాలా ఈజీ. అండ్ ఇక్కడ క్రాస్ మార్క్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్టా వైపు అని మనకు తెలుస్తుంది. ఇలాంటి క్లాత్స్కి ఇంకా కంపల్సరీ వేయాలి, ఎందుకంటే లోపల బయట సేమ్గానే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, అంటే మనం ఎటువైపు చూసినా సీదానే అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఫస్టే మనం ఫోల్డింగ్ విప్పినప్పుడే మార్కింగ్ అనేది వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఒక కార్నర్లో హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఇప్పుడు అవతల వైపుకి మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు నేను చూపించాను కదా రైట్ సైడ్, అక్కడ వైపున బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి మిడిల్లో వస్తుంది అనమాట. రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కరెక్ట్గా క్లాత్ని ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి, లేదంటే మనం మొత్తం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నట్టుగా అవుతుందన్నమాట. ఇంకా బిగినర్స్ అయితే మాత్రం మీరు ఒక పిన్స్ ఉంటాయి కదా, సేఫ్టీ పిన్స్, కాంటలు కానివ్వండి, ఇంకేదన్నా గుండు పిన్నులు అయినా సరే అలాంటివి పెట్టేసుకుంటే ఇంకా జరగకుండా గట్టిగా ఉంటుంది. సో అక్కడ కాటన్ క్లాత్సే కాబట్టి స్టిఫ్గానే ఉన్నాయి, అందుకని నేను ఏ పిన్స్ అయితే పెట్టలేదు. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఇక్కడ స్ట్రైట్గా కూడా కట్ చేశాను, చూసారు కదా. అంటే నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే కటింగ్ చేశాను. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఫోల్డింగ్ వైపున ఫోల్డింగ్ వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అయితే వదిలేసాను. చాలా సింపుల్ అండి, జస్ట్ మనకి ఇంకెక్కువ టేప్తోనే రాదు అని అనుకున్నా సరే ఇలాగా బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు. కింద వైపున ఒక ఇంచు డాట్ కోసం అయితే తీసుకున్నాను, అలాగే రెండు ఇంచులు ఖర్చు కోసం అయితే తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్గా ఉందన్నమాట. కొంతమందికి నడుము తక్కువ చెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడ అట్లా లేదండి, మ్యాక్సిమం సేమ్ లాగానే ఉందన్నమాట. సో అది ఎలా వచ్చినా మనం చూసి సెట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతవరకు పెట్టాను, మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా పెట్టాను, అంటే మనకు కుట్టు కోసం కావాలి కదా.
ఇలా తీసేసుకొని ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మీ నెక్ని కరెక్ట్గా సెట్ చేసుకోండి. అది మనం కరెక్ట్గా పెట్టుకోకపోతే షోల్డర్ అనేది ఎక్కువైనా లేదా తక్కువైనా అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాతనే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు అటువైపున ఖర్చు ఇటువైపున ఖర్చు కూడా తీసుకున్నాను, చూస్తున్నారు కదా. మిగిలిందేమో మధ్యలోకి ఆ నెక్ కోసం అనమాట. ఇక్కడ నెక్ పొడవు కూడా ఎంత ఉందో అక్కడ ఒక మార్కింగ్, తర్వాత పైన ఖర్చు కోసం ఒక మార్కింగ్, ఇలాగ రెండు వేసి చూపిస్తున్నాను మీకు. అంటే బ్లౌజ్ నెక్ ఎంతవరకు ఉందో మార్క్ వేసాము, దాని కుట్టు కోసం అనేసి ఒక మార్క్ వేసాము. ఈ విధంగా చేస్తే మనకు కరెక్ట్గా బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. కొంతమంది చెప్తారు కదా బ్లౌజ్ యాజ్ it is ఇలాగే కుట్టండి, సేమ్ నాకు ఇలాగే కావాలి అంటారు కదా, అట్లాంటప్పుడు మీరు సేమ్ అదే మెజర్మెంట్స్లో తీసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇప్పుడు అసలు మనకి ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక ఆరు ఇంచు పెంచుకుంటే ఆరు ఇంచులు అవుతుంది కదా, అదే ఆరు ఇంచులు నేను మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇంతే, చూసారా లైన్ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ హై నెక్ కాబట్టి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఒకవేళ అదే డీప్ నెక్ అయితే మాత్రం ఒకటి బావు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లైన్ డ్రా చేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కింద పార్ట్లో మనం ఒక ప్లీట్ కుట్టాలి కదా, సో దానికోసం ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక చిన్న కచ్చిక ఇవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఈ లాస్ట్ లైన్ అంటే మనం ఖర్చు వదిలేసుకున్న లైన్ అక్కడ వరకు పెట్టేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ లైన్ గ్యాప్ ఎంత ఉండాలి అంటే ఇక్కడ హై నెక్ ఉంది కాబట్టి మనం ఐదు ఇంచుల వరకు తీసుకోవచ్చు, లేదు అంటే మాత్రం నాలుగు ఇంచులకు సరిపోతుంది. ఒకవేళ అదే డీప్ నెక్ ఎక్కువ ఉంది అంటే మాత్రము మనం ఇంకా ఒక మూడు ఇంచులైనా తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను ఐదున్నర ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మొత్తం పైకి ఉంది కదా నెక్ కాబట్టి ఐదున్నర తీసుకున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల కస్టమర్ వాళ్ళు వేసుకున్నప్పుడు వెనకాల కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ ఒక ముడత రాకుండా చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది, బాగా సెట్ అవుతుంది. సో ఇప్పుడు ఇదే మార్కింగ్ నేను వెనకాల వైపు కూడా వేసేస్తాను. ఇందాక నేను కత్తెరతో ఇలా ప్రెస్ చేశాను కదా, దానివల్ల వెనకాల మార్కింగ్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వైపున కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి తీసుకోవాలి, అది కంపల్సరీ, చాలాసార్లు చెప్పాను. మీరు ఒక రెండు మూడు వీడియోస్ నావి చూసారు అంటే మాత్రం మీకు తెలిసిపోతుంది అవి ఎందుకు ఎట్లా అంటే ప్రతి ఒక్క బ్లౌజ్ తీస్తామా లేదా అని కూడా మీకు అర్థమైపోతుంది అనమాట. సో అది మాత్రం కంపల్సరీ తీయాలండి. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా, దానికంటే ముందు మనం ఒక విషయం ఖచ్చితంగా చెక్ చేయాలండి. ఏంటి అంటే వాళ్ళ స్ట్రైట్ కటింగా క్రాస్ కటింగా ఇదైతే ఖచ్చితంగా చూసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ పెద్దవాళ్ళు అయితే మాత్రము స్ట్రైట్ కట్టే వేస్తారండి, ఒక థర్టీ పర్సెంట్ మాత్రం క్రాస్ కటింగ్ అంటే ఇష్టపడతారు. సో ఇక్కడ నేను కంపల్సరీ వాళ్ళకి చెక్ చేస్తాను అనమాట. సో ఇక్కడ చూడండి, లాగినా కూడా సాగట్లేదు కదా, అంటే స్ట్రైట్ కటింగ్ అనమాట. అదే క్రాస్ కటింగ్ అనుకోండి ఇలా లాగానే చాలా సాగిపోతుంది. సో మనకు దానివల్ల తెలిసిపోతుంది. లేదంటే దగ్గర నుంచి మనం లైన్స్ చూసినా
తెలుస్తుందండి. ఇలాగ స్ట్రైట్ లైన్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అయితే, క్రాస్ అయితే క్రాస్గా కనిపిస్తాయి. ఒకవేళ ఇట్లా అర్థం కాకపోతే జస్ట్ స్టాక్ పీస్తో ఇలాగ మనము మామూలుగా ఇట్లా రబ్ చేసినట్టు చేస్తే కూడా మీకు ఆ లైన్స్ ఇంకా క్లియర్గా తెలుస్తాయి అన్నమాట.
సో ఈ విధంగా మనం స్ట్రైట్ కటింగ్ క్రాస్ కటింగ్ అనేది చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ స్ట్రైట్ కటింగ్ ఉందండి కాబట్టి నేను స్ట్రైట్ కటింగే మార్కింగ్ అయితే వేస్తాను. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దీనికి ఆపోజిట్ సైడ్లో ఇప్పుడు ఓపెన్స్ మనకి అక్కడ గోడ వైపున ఉన్నాయి కదా, అక్కడ సైడ్ వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇప్పుడు ఒకటే క్లాత్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకు మార్కింగ్ ఒకటే క్లాత్ అవసరం కాబట్టి ఒకటే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఈ విధంగా ఉల్టా అంటే మనకి నెక్ అనేది అటు సైడ్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక వెనకాల భాగం కట్ చేసేటప్పుడు నెక్ మన సైడ్ వచ్చింది కదా, సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అవతల వైపుకి ఇట్లా ఉల్టా తిప్పినట్టుగా వస్తుందన్నమాట. దీన్ని మళ్ళీ మార్కింగ్ చేసేటప్పుడు మన సైడ్ తిప్పుకోవచ్చు, కానీ పెట్టే విధానం మాత్రం ఇది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంతసేపు ఫోల్డింగ్ నా వైపు ఉండే కదా, ఇప్పుడు ఓపెన్స్ నా వైపుకి పెడతాను చూడండి. ఇప్పుడు ఇందాక షోల్డర్ లైన్ ఎటు వచ్చిందో కూడా చూపించాను కదండి. వెనకాల వైపు షోల్డర్ నా సైడ్ ఉంది, ఫ్రంట్ వైపు షోల్డర్ అటువైపుకి వచ్చిందని చూపించాను. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూస్తున్నా ఇప్పుడు ఓపెన్స్ నా వైపుకి వచ్చాయి.
సో ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న తర్వాత మొత్తం యాజ్ it is అది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేయాలి. అయితే ఇక్కడ నేను స్టార్టింగ్లో అక్కడ కోర దగ్గర వదిలేసాను, చూస్తున్నారు కదా, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది, మనం అది కటింగ్లో తీసుకుంటే మళ్ళీ కరెక్ట్గా రాదండి. కాబట్టి ఆ కార్నర్ వదిలేసి నేను మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ బయట వైపున మాత్రం ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. అలా ఎందుకు తీసుకోవాలి అంటే లాస్ట్కి కుట్టేటప్పుడు ఖర్చు దగ్గర క్లాత్ తగ్గిపోతుంది అనమాట. ఒకవేళ అట్లా తీసుకోకపోతే మన ఖర్చు దగ్గర క్లాత్ అయితే తగ్గిపోతుంది. అలా కావద్దు అని అంటే మాత్రం ఇలా కంపల్సరీ తీసుకోవాలి. అది కింద వైపునే చాలండి, పైన అక్కర్లేదు.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎల్ షేప్ కోసం మళ్ళీ ఆ పాయింట్ అయితే మార్క్ చేసుకొని ఇలా డ్రా చేస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కోసం ఏమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా అక్కడ గ్యాప్. సో ఫ్రంట్ పార్ట్ కోసం ఏంటంటే వన్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఫ్రంట్ లోత్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఆమోల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నెక్ కావాలి కదా, సో నెక్ దగ్గర మనం ఎంత మొత్తం పెట్టుకున్నామో అదే ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. సో మొత్తం షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాము, బయట నుంచి త్రీ ఇంచెస్, లోపల నుంచి టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అదే టూ అండ్ హాఫ్ కింద కూడా డ్రా చేసుకోవాలి. అంటే మన ఫ్రంట్ నెక్ కోసం. ఈ ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది మనకు మళ్ళీ బ్లౌజ్తో తెలుస్తుంది కదా. సో ఫస్ట్ బ్లౌజ్ని ఒక వైపున అంటే కాజాపట్టి ఉంటుంది కదా, అక్కడ వైపున ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని చూసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదలాలి కదా, సో ఫస్ట్ అది మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ బ్లౌజ్ కుట్టిన షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని ఫ్రంట్లో కాజాపట్టి, మీకు కాజాపట్టిలో రెండు లైన్స్ ఉంటాయి కదా, అక్కడ మధ్యలో లైన్ అంటే ఇటువైపున కనిపిస్తుంది కదా మీకు, ఆ లైన్ మనం డ్రా చేసుకున్న లైన్ కలవాలన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకుంటే మీకు ఫ్రంట్ నెక్ అద్దినట్టుగా వస్తుందండి. సేమ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది అనమాట, కరెక్ట్గా సెట్ అవుతుంది. చూస్తారు కదా, ఇప్పుడు నార్మల్గా అది ఎలా ఉందో ఫస్ట్ అది మార్క్ వేసేసుకుందాము. తర్వాత కుట్టు కోసం కావాలి కదా, అది కొంచెం పైకి డ్రా చేసుకోవాలి.
సో ఇంతే అండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనకి డాట్ గ్యాప్ కూడా కావాలి కదా. సో ఇక్కడ నెక్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తున్నాను, సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. అంటే నార్మల్గా పెద్దవాళ్ళకి మెజర్మెంట్స్ ఉంటాయని కూడా మీకు అట్లా కూడా చెప్తున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసేమో ఫోర్ అండ్ హాఫ్ నెక్ వచ్చింది, ఫ్రంట్ వచ్చేసేమో సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి మోస్ట్లీ క్లోజింగ్ లాగా ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా మెజర్మెంట్స్ పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి మెయిన్ డాట్లో ఇక్కడ రెండు పాయింట్స్ అయితే కావాలి. సో ఫస్ట్ ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో కూడా నేను చూస్తున్నాను, ఫోర్ ఇంచెస్ ఉంది. నేను ఇందాక చెప్పాను కదండి, ఆ లైన్ దగ్గర మనం కాజపట్టి దగ్గర ఒక లైన్ ఉంటుందని మిడిల్ ఒక కుట్టు వేసుకుంటాం కదా, ఆ లైన్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. చూస్తున్నా, ఆ లైన్ నుంచి లోపలికి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అయితే వేసాను. అది జస్ట్ స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి కిందికి. అది ఎంత ఉండాలి అని అంటే మనకు మళ్ళీ బ్లౌజ్లోనే మార్కింగ్తో తెలిసిపోతుంది. బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, పెద్ద డాట్, అది ఎంత ఉందో చూసుకోవాలి. సో దానికోసం ఇలాగ బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని ఇలా సగానికి మడిచేసి ఇక్కడ కింద మెయిన్ డాట్లో పైన పాయింట్ ఉంది కదా, అది ఎక్కడి వరకు వస్తుందో అక్కడ చూసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఆల్రెడీ మార్జిన్ వదిలేసుకున్నాము. చూడండి బ్లౌజ్కి ఎక్కడ కుట్టుందో కూడా చూపిస్తున్నాను. సో అక్కడ వదిలేసిన తర్వాత మిగిలింది మనం మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. అక్కడ మెయిన్ డాట్ పాయింట్ ఉంది కదా, సో అక్కడ ఒక మార్కింగు, మళ్ళీ కింద ఎంత ఉందో చూసుకోండి డైరెక్ట్గా. ఇంకా పైన షోల్డర్ దగ్గర పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒకటి, మళ్ళీ కింద ఖర్చు కోసం కూడా తీసుకోవాలి. సో ఇది మెయిన్ డాట్ అనమాట. ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి కాబట్టి డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి, ఇంతే. చూసారు కదా, ఖర్చు కోసం కూడా వచ్చేసింది. ఇది ఒక్కటి కరెక్ట్గా వస్తే చాలండి, మిగిలిందంతా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు సైడ్కి వచ్చేసి రెండు ఇంచుల మార్జిన్ ఉంది కదా, ఫస్ట్ డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ సైడ్ షేప్ ఎంతలో తీసుకోవాలి అని అంటే ఇక్కడ బ్లౌజ్లో కూడా సైడ్ పార్ట్ తీసుకోండి. క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా కింద షేప్ బెల్ట్, దాని ఇలా సగానికి పైకి మడిచేసుకొని పైన కుట్టు నుంచి కింద కుట్టు వరకు ఎంత వస్తుందో అక్కడ మార్కింగ్ వేసేయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. అంటే మీకు అన్ని కుట్లతో పాటు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు డైరెక్ట్గా కూడా చూపిస్తున్నాను. ఒకవేళ డైరెక్ట్గా తీసుకుంటే పైన కుట్టు కింద కుట్టు తీసుకొని మళ్ళీ మీరు కింద డాట్ వేసుకుంటారు అని అనుకుంటే ఇంకొంచెం కిందికి తీసుకోవాలి, లేదు అంటే మ్యాక్సిమం సేమ్ బ్లౌజ్లో ఉన్నట్టే వచ్చేస్తుంది. సో ఇప్పుడు సేమ్ అలాగే హుక్స్ పట్టి వైపు కూడా అలాగే అండి. క్రాస్ బెల్ట్ని ఇలాగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పైనుంచి పైన కుట్టు దగ్గర నుంచి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ విధంగా మార్క్ చేసుకుంటే అన్ని కుట్లు ఇందులోనే కలిపేసి వచ్చేస్తాయండి. సో కాబట్టి ఇప్పుడు లాస్ట్లో ఈ రెండు పాయింట్స్ కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి షేప్ కూడా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఆ డాట్ ఎంత ఉందో చూసుకోవాలి. నార్మల్గా అయితే వన్ వన్ ఇంచ్ పెట్టుకుంటాము, కానీ పెద్దవాళ్ళకి మాత్రం మీరు మ్యాక్సిమం బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే ఇచ్చేటట్టు చూడండి. సో ఇక్కడ బ్లౌజ్లో ఎలా ఉందో నేను అదే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను.
చూస్తారు కదా, ఇప్పుడు రెండు పాయింట్స్ కలుపుకోవాలి. ఇక్కడ పాదకు ఒక ఇంచు వచ్చిందనమాట. సో అలాగా అది ఎలా ఉందో అలాగే మార్క్ చేస్తే మనకి ఇబ్బంది ఉండదండి. లేకపోతే కొంచెం షేప్ ఎక్కువైనా వాళ్ళకి ఇష్టం ఉండదు. కాబట్టి మ్యాక్సిమం బ్లౌజ్లో ఎలా వచ్చిందో అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసింది కదా, ఇక్కడ హుక్స్ పట్టీకి మళ్ళీ మీరు బ్లౌజ్లో చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మొత్తం కలిపి ఎంత ఐదు ఇంచులు వచ్చింది. సో ఐదులో సగం వచ్చేసి రెండున్నర కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. కాబట్టి అప్పుడు మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్నాం పైనుంచి. చూసారా, పైన హాఫ్కి అక్కడికి వచ్చింది, కింద మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కిందికి దించుకొని మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు అక్కడ డాట్ పొడవు ఎంత ఉండాలి అంటే ఈ మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో అంతే పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ రెండున్నర వచ్చింది, అక్కడ కూడా రెండున్నర పెట్టేసాను. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్కి మధ్యలో చూడండి ట్రయాంగిల్ షేప్ లాగా వస్తుంది కదా, త్రిభుజాకారం అంటారు కదా, అలాగ వచ్చేటట్టు సెట్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. సో పైన కూడా రెండించుల గ్యాప్తోని ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. సో మీకు తెలియడానికని మధ్యలో డ్రా చేస్తున్నామండి, నార్మల్గా అయితే అది అక్కర్లేదు. చూస్తారు కదా, ఇప్పుడు దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేస్తే సరిపోతుంది. ఇంతే, మనం త్రీ డాట్స్ కరెక్ట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యలో షేప్ అనేది ఎటు చూసినా రెండించులో ఉంటుంది చూడండి. ఇటైనా రెండించులే, ఇటైనా రెండించులే, అవతల వైపుకైనా రెండించులే. ఈ విధంగా వస్తేనే మీకు ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాట్తోని మనం ఇవన్నీ కూడా డ్రా చేసాం కదా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే పూర్తిగా అయిపోయిందండి. ఇప్పుడు జస్ట్ కట్ చేసేసుకుందాము. ఒకవేళ ఇష్టం ఉంటే ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా ఇవ్వచ్చు, అప్పుడు ఆ లైన్ కొంచెం కిందికి వస్తుందని చెప్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడైతే నేను మార్కింగ్ అయితే వేయట్లేదండి. సో ఇలాగే వీటన్నిటికీ కచ్చకాలు అయితే ఇవ్వాలి. ఇప్పుడు ఇవే మార్కింగ్స్ వెనకాల వైపుకి రావాలి అంటే ఇక్కడ సూది అని చూడండి, మెషిన్ సూది తీసుకున్నాను. ఈ విధంగా కరెక్ట్ డాట్ ఎండ్ పాయింట్ దగ్గర ప్రెస్ చేసి బయటికి తీసేయాలి. అంటే ఇలా తీయడం వల్ల అక్కడ మనకు ఒక చిన్న రంధ్రం లాగా కనిపిస్తుందండి. సో మార్కింగ్స్ అనేటివి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. అదే ఒకవేళ ఐదారు బ్లౌజులు కట్ చేసినా సరే మనం ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్ మనం డాట్స్ ఒక్కదానిపైన ఎలా మార్కింగ్ వేసామో ప్రతి ఒక్క దానిపైన అదే విధంగా వచ్చేస్తాయి అన్నమాట. సో చాలా సింపుల్ చిట్కా అండి, చాలా బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక సైడ్ నుంచి ప్రెస్ చేసి ఇంకో సైడ్కి లాగేయాలి. ఇలా చేయడం వల్ల కరెక్ట్గా వస్తాయండి డాట్స్. కింద అయితే ఆల్రెడీ కచ్చకాలు ఇచ్చాము, పైన వచ్చేసేమో ఇలాగ సూదితో చేసాం కదా ఇందాక. సో పర్ఫెక్ట్ ప్లేస్లో కరెక్ట్గా వస్తుంది. సో ఇలాగే మార్కింగ్స్ అన్నిటిపైన వేసేసుకోవాలి. ఈ విధంగా ముందే వేయడం వల్ల కుట్టేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో చాలామంది డైరెక్ట్గా వేసే అలవాటు కూడా ఉంటుంది, కానీ బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కటి మార్కింగ్తోనే చూపిస్తాను. ఒకవేళ మీరు ఒకటే బ్లౌజ్ కట్ చేస్తే కనుక ఈ విధంగా మనం ఫింగర్తో మా ఇలాగా ప్రెస్ చేసి చూసినా వెనకాల వైపున కరెక్ట్గా తెలిసిపోతుంది, అలా కూడా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇక్కడ మొత్తం అయితే అయిపోయింది. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇంకో సైడ్ కరెక్ట్గా వచ్చేసింది.
సో చాలా చాలా ఈజీ టిప్స్ ఉంటాయండి. మీరు నా ఛానల్ ఫాలో అవుతే మీకు అన్నీ కూడా తెలుస్తూనే ఉంటాయి. సో ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, మీకు నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి.
మీరు లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం వల్ల మాకు చాలా మోటివేషన్ ఉంటుందండి, అందుకనే అడుగుతున్నాము. మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ కోసం ఇక్కడ కూర ఉంటుంది కదా, ఆ వైపుకి తీసుకోవాలి. కానీ కూర మొత్తం కట్ చేసుకోవాలి, అది ఎప్పుడు మనం కుట్టులో తీసుకోవద్దండి.
ఎందుకంటే కొన్ని క్లాత్స్కి సాఫ్ట్గానే ఉంటాయి, కొన్నిటికి మాత్రం ఇలా రఫ్గా అయిపోతుంది. అది మీరు కుట్టులోకి తీసుకుంటే కింద కుట్టు కరెక్ట్గా రాదండి, కొంచెం ఎగుడు దిగుడులాగా వస్తుంది. సో ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత ఉండాలి అని అంటే సింపుల్గా బ్యాక్ పార్ట్ తీసేసుకోండి, మొత్తం ఎంత ఉందో చూసుకొని అందులో ఒక ఇంచు తగ్గించుకోవాలి. ఎందుకు అంటే ఒక ఇంచు మనము డాట్ కోసం తీసుకుంటాం, అది షేప్ బెల్ట్లో అక్కర్లేదు కాబట్టి సింపుల్గా అలా తీసుకుంటే సరిపోతుంది.
సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టేసుకొని ఒక ఇంచు తగ్గించుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇటు కార్నర్కి అటు కార్నర్కి డ్రా చేస్తే మీకు ఎగ్జాక్ట్గా ఎంత కావాలో అంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, రెండు పాయింట్స్ మనకు తెలిసిపోయింది, అంటే షేప్ బెల్ట్ లెంత్ ఎంత కావాలో తెలిసిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్లో షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతే పెట్టాలి అంటే సింపుల్గా ఇక్కడ చూడండి, కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇవ్వండి. అంటే ఇలా మార్క్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో తర్వాత అది పైన ఎంతవరకు ఉందో చూసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ కుట్టు కోసం వదిలేసుకోవాలి. ఈ విధంగా పైన కింద కుట్టు కోసం తీసుకొని మధ్యలో ఎంత ఉందో అంత పెడితే సరిపోతుంది. ఇటువైపు కూడా అంతే, అంటే కుట్లున్న వైపు కూడా సేమ్ అలాగే చేసుకొని పైన ఖర్చు కోసం కూడా తీసుకోవాలి. సో తెలిసిపోయింది కదండి మీకు. ఇప్పుడు నేను మీకు సీదా వైపు కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి సీదా కరెక్ట్గా మధ్యలోకి వచ్చింది కదా, పైన కుట్టుకి కింద కుట్టుకి వదిలేసుకున్న తర్వాత మిడిల్ ఎంత ఉందో అంత, అంటే కుట్టిన తర్వాత కూడా సేమ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పైన పాయింట్ ఇక్కడ పైన పాయింట్ కలిపేసుకోవాలి, అంతే అండి. షేప్ వచ్చేసింది కదా, చాలా ఈజీ. తర్వాత ఇక్కడ హుక్స్ పట్టి వైపున కొంచెం ఇలా లోపలికి తీసుకోవాలి, ఒక్క పావించి లోపలికి ఇలా క్రాస్గా తీసుకుంటే ఫిట్టింగ్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇంతే అండి, చూస్తారు కదా ఎంత ఈజీగా ఉందో. సేమ్ మనం బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే కటింగ్ చేయొచ్చండి. సో కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకే తెలిసిపోతుంది. మీరు కావాలంటే వేస్ట్గా మనకు న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిపైన ఇవన్నీ మార్కింగ్స్ వేసి కట్ చేయడం ప్రాక్టీస్ చేయండి బిగినర్స్ అయితే మాత్రము. లేదు కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళంటే మీరు డైరెక్ట్గా నార్మల్ బ్లౌజ్ పీసెస్ మీద కూడా కట్ చేసి ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడైతే కటింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు రెండు బ్లౌజులు సపరేట్ సపరేట్గా చేసి పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా ఒకేసారి మనం రెండు బ్లౌజులు కూడా ఈజీగా కటింగ్ చేసేయచ్చు. దీనివల్ల వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్లో నేను డ్రా చేసింది లేదు, కానీ ఇక్కడ నాకు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అదైతే డ్రా చేస్తాను. అంటే మనం కింద కచ్చకాలు పైన మార్కింగ్ ఇస్తాం కాబట్టి ఈ విధంగా మనం సింపుల్గా ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేయొచ్చు అనమాట. సో ఇక్కడ పెద్దవాళ్ళ కోసం పైన హై నెక్ వచ్చినా సరే ఇదే మెజర్మెంట్స్లో పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఆల్రెడీ కస్టమర్కి ఇది ఇచ్చేసాం కూడా. సో చాలా బాగా వచ్చిందని కూడా చెప్పారండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అంటే షేర్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.